ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాసుల వారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉంటారు. సెప్టెంబర్ ఐదో తేదీన మరి ఉపాధ్యాయ దినోత్సవం అంటే teachers day. మరి ఈ సందర్భంగా కొన్ని రాసుల వారు ఉత్తమ ఉపాధ్యాయులుగా విద్యార్థులను తీర్చిదిద్దేవారుగా మరి ఆస్ట్రాలజీ ప్రకారం ఉంటారు. మరి ఆ రాసులు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాల ఆధారంగా మనం జన్మించిన నక్షత్రాలు మన జీవితాలపై చాలా ప్రభావం చూపుతాయి. మనం పుట్టిన రోజు నుండి నక్షత్రాలు మన జీవితంలో ముఖ్యమైన పాత్ర కూడా పోషిస్తాయి. మనం చేసే పనుల నుండి మనకు ఉన్న ఆసక్తుల వరకు ప్రతిదీ వాటిపై ప్రభావాన్ని కలిగి ఉంటాయి. అందుకే మన జాతకం ఆధారంగా మన కెరీర్ నిర్ణయించుకోవాలని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉంటారు. మరి ఇది ఇలా ఉంటే రాశి చక్రాలను శాసించే గ్రహాలు కెరీర్తో సంబంధం కలిగి ఉంటే కొందరు వ్యక్తులు తమ కెరీర్ సంపూర్ణంగా మార్చుకునేందుకు కారణం కూడా అదే కావచ్చు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే సెప్టెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి ఏ రాశుల వారు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉంటారనే ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారు బలమైన సంకల్ప శక్తికి ప్రసిద్ధి. వీరు విశ్వాసంగా ఉంటారు, శాంతి ప్రేమికులుగా ఉంటారు. వీరు చాలా సహనం, విశ్వసనీయత, స్వీయ ఆధారపడటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరు చాలా ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ప్రతి పనిని చాలా చురుకుగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఈ లక్షణాలన్నీ ఉత్తమ ఉపాధ్యాయులకు సంపూర్ణంగా సరిపోతాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారు చాలా తెలివైన వారు. వీరు పని లేకుండా అసలు ఖాళీగా అయితే కూర్చోలేరు. వీరు విద్యార్థులకు పజిల్స్, ఇతర బ్రెయిన్ ఎక్సర్సైజ్ వంటివి రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. వీరు రెగ్యులర్ కార్యకలాపాలలో ఇది కూడా ఒకటి. వారు టీం శక్తిని నమ్ముతారు. వీరు విద్యార్థులతో కలిసి పనిచేయాలని కోరుకుంటారు. అయితే వీరు అపరిచితులతో ఎక్కువగా మాట్లాడరు. అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ విషయానికి వస్తే మంచిగా ఉంటారు. వీరు మంచి ఉపాధ్యాయులుగా ఉంటూ విద్యార్థులతో సులభంగా స్నేహం చేస్తారు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా బలమైన సంకల్ప శక్తికి ప్రసిద్ధి. వీరి జీవితంలో ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. వీరు తమ లక్ష్యాలను సాధించే వరకు వెనకడుగు అనేది వెయ్యరు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత క్లిష్ట పరిస్థితులు ఎదురైనా భయపడకుండా వీరు ధైర్యంగా ముందడుగు వేస్తారు. వీరు ఏదైనా పనిని ప్రారంభించే ముందు చాలా ప్లాన్ చేస్తారు. ఏ పనిని మధ్యలో ఆపరు. వీరికి భావోద్వేగం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారు చాలా కష్టపడి పనిచేస్తారు. అయితే వీరికి ఆసక్తి ఉన్న ఫీల్డ్ని ఎంచుకుంటారు. అందులోనూ ఉపాధ్యాయ రంగాన్ని ఎంచుకుంటే వీరు చాలా మంచి అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. వీరు విద్యార్థుల మనసులను ప్రభావితం చేయడంలో చాలా ప్రభావవంతంగా ఉంటారు. వీరు వివిధ విషయాల గురించి జ్ఞానాన్ని సేకరించడం ఇష్టపడతారు. వీరు ప్రతి విషయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరి బోధనల వల్ల విద్యార్థుల భవిష్యత్తు మెరుగ్గా ఉంటుంది. వీరు మంచి ప్రయోజనాలను పొందుతారు.
ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఎవరితో అయినా మాట్లాడే ముందు చాలా బాగా ఆలోచిస్తారు. వీరు చాలా విషయాల్లో క్యాలిక్యులేటివ్గా ఉంటారు. వీరు తమ బోధనలతో విద్యార్థుల మనసులను ప్రభావితం చేస్తారు. వీరు సమర్థవంతమైన వ్యక్తులుగా ఉండటమే కాకుండా తమను తాము బలమైన ఆరోభావం కలిగి ఉంటారని బాగా నమ్ముతారు. వీరు ప్రస్తుత పరిస్థితిని మరియు భవిష్యత్తుని అర్థం చేసుకోవడంలో మంచిగా ఉంటారు. విద్యార్థులకు వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలు సమర్థవంతమైన స్ఫూర్తిని, ప్రేరణను అందించగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉండేవారుగా ఉంటారు. ఇది ఆస్ట్రాలజీ ప్రకారం చెప్తున్న విషయం. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.